పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్మన్ పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో గుణాత్మక విద్యను పెంపొందించడంలో పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వము సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్మన్ పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో గుణాత్మక విద్యను పెంపొందించడంలో పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వము సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్ అయిన శ్రీమతి లక్ష్మీ అధ్యక్షతన మొదటి పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశం నిర్వహించడమైనది. సదరు సమావేశంలో ఈ కింది కనబరిచిన అంశాలను చర్చించి ఆమోదించడమైనది. అజెండా అంశాలు: స్కూల్ ఆవాస ప్రాంతంలో బడిఈడు పిల్లలందరినీ స్కూల్లో చేర్పించడం. రెండవది, పిల్లలందరినీ క్రమం తప్పకుండా స్కూల్కి హాజరయ్యే చూడడం. మూడవది, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకము సక్రమంగా అమలు అయ్యేలా చూడడం. నాలుగవది, మన స్కూల్ని మండలంలో బెస్ట్ స్కూల్గా తీర్చిదిద్దడం. ఐదవది, స్కూల్లోని పిల్లలందరికీ గుణాత్మక విద్య అందేలా చూడడం. విద్యార్థులందరూ. ఆరోది, క్రీడలు, సృజనాత్మకత కార్యక్రమాల. లింగల్దహల్లి ఎంపీపీ పాఠశాల నుంచి ఈరోజు స్కూలు యాజమాన్య కమిటీ ఎన్నికల్లో మా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి శ్రీమతి లక్ష్మీ గారిని వైస్ చైర్మన్గా ఎన్నిక చేయడమైనది వైస్ ఏకగ్రీవంగా. అదేవిధంగా వైస్ చైర్మన్గా షేక్ సాహెబ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది వైస్ చైర్మన్గా. మా పాఠశాల అభివృద్ధికి వీళ్ళు బాగా కృషి చేస్తారని, తమ పాఠశాల అంటే ఇప్పుడు నుంచి వాళ్ళదే పాఠశాల. యాజమాన్య కమిటీ అంటే యాజమాన్యం అంటే ఒక స్కూల్కు పెద్దగా పెద్ద కుటుంబం, పెద్ద యాజమాన్యం అంటే పెద్దగా కుటుంబంలో పెద్ద తండ్రి అట్లా ఆ విధంగా తల్లి పిల్లలకు అట్లా ఉంటారు.
పెద్దగా కుటుంబం, కుటుంబం కుటుంబం సార్, కుటుంబం, కుటుంబం సార్, కుటుంబం.
ఏ అన్ని విషయాలు కష్ట సుఖాల్లో అన్నిట్లో ఉండాలి వాళ్ళు, అట్లా సహకరిస్తారని ఆశిస్తున్నాం. ఇది అందరికీ ఆమోదమే, అందరు కృషి చేస్తారా? మీరు వైస్ చైర్మన్ లేని మీరు
బడికి వచ్చే పిల్లలను, బడికి రాకలేకున్న పిల్లలను కూడా చేర్పించి అందరినీ బడికి పంపించేట్లా చేర్పిస్తాం.
అది.
మేడం, మీరు ముందుకు రండి.